హాయ్, హలో, అందరికీ నమస్కారం అండి. నేను మీ ఆనందిని. ఫ్రెండ్స్, ఈరోజు డేట్ వచ్చేసి సెప్టెంబర్ 10, 2025. ఇవాళ బుధవారం. సోమవారం, మంగళవారం నేను ఊర్లో లేనండి, అందువల్లే వీడియోలు పెట్టలేదు. నేను లేకుండా వీడియోలు పెట్టనండి, అది మీకు తెలుసు. కొంతమంది ఊళ్ళో లేకపోయినా మార్కెట్లో లేకపోయినా వీడియోలు పెడతారు. నేను అట్లా కాదండి, మనం తిరిగితేనే, మనం తిరిగి తెలుసుకున్నదే చెబుతాను. అసలు మార్కెట్ ఏంది తెలియాలా, తిరిగితేనే తెలుస్తుంది. ఇంటికాడ కూర్చొని కనుక్కొని ఫోన్ చేస్తే సెట్ కాదండి. అందువల్ల నేను సెలవుల రోజుల్లో వీడియోలు పెట్టనండి, ఇది వాస్తవం. ఇక ఈరోజు మార్కెట్ నాకెందుకనో కొన్ని రకాలుగా ఒకటి రెండు రకాలు కొద్దిగా బాగా స్టడీగా ఉందంటుంది. సేల్స్ బాగుంది, సేల్స్ పరంగా అవుతున్నాయి కానండి, మిగతాయి స్లోగా ఉంది. ఒక 500 స్లో అనిపించింది. తేజ కూడా నాకు స్లో అనిపించిందండి. రిక్వెస్ట్, ఈరోజు మార్కెట్ ఏం జరిగిందో చూడండి, చివరిదాకా చూడండి, లైక్ చేయడం మర్చిపోమాకండి. ముందుగా 2023లో ఈ సిఎఫ్లు అన్నీ సేల్స్ అవ్వట్లా, కొన్ని సేల్స్ అవుతున్నాయి. 6,000 నుంచి 9,000 దాకా సేల్స్ అవుతున్నాయి సిఎఫ్లు. బిఎఫ్లు 7,000 నుంచి 11,000 లోపు ఎక్కువ సేల్స్ అవుతున్నాయండి, పైన అవ్వట్లా సేల్ ఏదైనా కానీ సిఎఫ్లు బిఎఫ్లు అన్నీ సేల్ అవ్వట్లా, ఇది వాస్తవం. ఇక రన్నింగ్ మార్కెట్లో ముందుగా దేవనూరు డీలక్స్ అండి. మీడియం బెస్ట్ కనపడింది, 14,000 దాకా చూశాను. బెస్ట్ 15,000 చూశాను. డీలక్స్ 15,500 అడిగారంటండి, 16,000 అన్నారు. లేదండి మార్కెట్ ఇవాళ అయితే అవ్వలేదు. నిన్న అయిందన్నారు, అది కూడా క్యాన్సిల్ అయిందన్నారు నాకు తెలిసింది. 16,000 నిన్న డీడీ వేస్తే కర్నూలు డీడీ క్యాన్సిల్ అయిందంట. ఇవాళ అయితే 15,000 పక్కా చూశాను, 15,500 ఉందన్నారు, రైతు ఇవ్వనన్నారంట, అది మాత్రం వాస్తవం. తర్వాత 1081లు కనపడలేదండి ఎక్కడ. దాని తర్వాత నంబర్ 5 చూడండి, రన్నింగ్ మార్కెట్ మీడియాలు 11,000 నుంచి 12,000 దాకా అడుగుతున్నారు. సేల్ కూడా అది అంత ఫాస్ట్గా లేదు. మీడియం బెస్ట్ రకాలు 13,000 దాకా అడిగారు. బెస్ట్ 14,000 చూశానండి. దాని తర్వాత నాకు ఎక్కడా మంచి రకాలు కనపడలే. నంబర్ 5 అసలు ఏమి కనపడలేదు, డీలక్స్లు కానీ ఏం కనపడలేదు. ఇప్పుడు కాదు, అసలు రోజంతే నాకు కనపడలే. కనపడినప్పుడు మీకు వీడియో తీస్తాను. ఇంకా ఈరోజు మాత్రం వీడియో తీశానండి, పక్కా వీడియో పెడతాను మీకు ఈరోజు. ఇక 341 గురించి మాట్లాడుకుందామండి. 341 వచ్చేసి చూడండి, సూపర్ డీలక్స్ 16,000, 16,500 మార్కెట్ అండి. కానీ 16,000 ఎక్స్పోర్టర్లు కొంటున్నారు. ఈ 16,500 అనేది ఉంది చూసారా, ఈ 16,500 ఉందనేది మాత్రం చిల్లరోళ్ళే కొంటున్నారండి, ఎక్స్పోర్ట్ వాళ్ళు ఎవరు కొనట్ల. కానీ ఇవాళ ఎక్స్పోర్ట్ వాళ్ళు ఒకళ్ళిద్దరే తిరిగారు, అందరూ తిరగలేదు. ఇక మీడియాలు ఉన్నాయి, 10,000 నుంచి 11,000 మధ్యలో, 12,000 మధ్యలో జరిగినాయండి మీడియాలు. మీడియం బెస్ట్ రకాలు 12,000 నుంచి 13,000 మధ్యలో జరిగినాయి. బెస్ట్లు సైజ్ తక్కువ 14,500, 15,000 జరిగింది. డీలక్స్ మీకు చెప్పాను మీకు. ఇక 65531 సింజెంటా బ్యాడీ అండి. నాకు డీలక్స్ ఎక్కడ కనబడలేదు. 5531 సింజెంటా 14,000, 14,500 టాప్ అండి, అంతమించి లేదు ఉన్నా కూడా. ఇక మీడియాలు ఉన్నాయి, ఒక రేటుగా లేవండి. 10,000 నుంచి 12,000 దాకా మీడియాలు మీడియం బెస్ట్ రకాలు జరుగుతున్నాయి. Best 13,000, 13,500, 14,000. Deluxe super deluxe 14,500, 5531 Syngenta.
355 బాడీకి మార్కెట్ బాగుందండి. 341, 355 బ్యాడిగి మార్కెట్ ఎక్సలెంట్గా ఉంది. 355 బ్యాడిగి మీడియాలు 12,000 నుంచి రన్నింగ్ మార్కెట్ 12,000 నుంచి 13,000 దాకా చూశానండి మీడియాలు. కొత్త మీడియం బెస్ట్లు 14,000 దాకా చూశాను. బెస్ట్ 15,000 చూశాను. కొన్ని మీకు కావాలంటే వీడియో పెడతాను. డీలక్స్ 16,000, 16,200 యార్డ్లో జరిగింది. నిన్న లేమలపాడి మాత్రం ఏసీ కాడ 16,500 అయిందండి. అది మాత్రం కరెక్ట్ రిపోర్టే. ఇంకా దాని తర్వాత ఆర్మూరు స్పీడ్గా లేదు మార్కెట్. ఆర్మూరు మీడియాలు 11,000, 11,500. మీడియం బెస్ట్ రకాలు 12,000 మించి ఎవరు కొనట్ల. బెస్ట్ డీలక్స్ 12,200 నుంచి 12,500 మార్కెట్. టాప్ క్వాలిటీ ఆర్మూరు 12,700, 12,800 చూశాను. అది కూడా మచ్చ అయిద్దో లేదో తెలియదండి, ఎందుకంటే ఆర్మూరు కూడా అందరూ ఎవరు కొనట్ల, స్లోగానే ఉంది. కానీ 12,800 టాప్ అయిందండి మార్కెట్. ఇంకా షార్క్, మనకు షార్క్ 1 వచ్చేసి మీడియాలుగా చూడలేదు కానండి, మీడియం బెస్ట్ రకాలు మాత్రం 12,000, 12,500, బెస్ట్ 13,000, డీలక్స్ 13,500 చూశాను. 14,000 ఎక్కడ నేను చూడలేదండి. 13,500 వేసింది మాత్రం షార్క్ 1 బాగుందండి. డీలక్సే సూపర్ ఏం కాదు కానీ డీలక్స్ బాగుంది. నేను దాని 14,000 అన్నారు కానీ అండి నేనేం చూడలేదండి. 13,500 అయితే పక్కా చూశాను. తేజాస్లో అయితే షార్క్ 1 కూడా స్లో అయింది, అది వాస్తవం. రోమి 26 కూడా స్లోగానే ఉందండి మార్కెట్. మీడియం బెస్ట్ రకాలు 12,500, 13,000 దాకా చూశానండి మీడియం బెస్ట్ రకాలు. బెస్ట్ 14,000, డీలక్స్ 14,200 నుంచి 14,500 అండి టాపు. రోమి 26 అంతే టాప్, 14,500 టాప్. స్లోగా ఉందండి, 500 స్లో. మ్యాక్సిమంగా కింద రకాలు అన్ని చాలా రకాలకి 500 స్లోగా ఉంది, వాస్తవం ఇది. ఇక క్లాసిక్ కూడా మీడియాలు 10,000 నుంచి 11,000, మీడియం బెస్ట్ రకాలు 11,500, బెస్ట్ 12,000, 12,500, టాప్ క్వాలిటీ 12,800 చూశానండి క్లాసిక్, అంతే చూశాను, అంతకుమించి చూడాలి. ఇక 2043 నాకు ఎక్కడ డీలక్స్లు కనపడలేదు. మామూలుగా రన్నింగ్ బెస్ట్ చూశాను, బాగుంది క్వాలిటీ 14,000. మీడియం బెస్ట్లు చూశాను 13,000 దాకా బాగున్నాయి, ఇవి కూడా బాగున్నాయి. ఇక బిఎఫ్లు అవన్నీ కొన్ని 12,000 దాకా జరుగుతున్నాయి, అది మీకు వీడియో పెడతాను చూడండి. సంగం 414 కనపడలేదండి. నాందరి నెంబర్ 5 కూడా ఎక్కడ గమనించలేదండి. దాని తర్వాత ఎల్లో గోల్డ్ కూడా ఏం కనపడలేదు, ఎక్కడ ఏం కనపడలే. ఇక దాని తర్వాత బంగారం కూడా ఏం లేవండి, కనపడలేదు. కనపడ్డాయి అసలు ఏం కనపడలేదు. బంగారం కూడా పెట్టారు కానీ శాంపిల్స్ 1,00,000 బస్తాలు దాకా ఉంటాయి. బయట నుంచి ఏమో 10,000 బస్తాలే వచ్చినాయి. 1,00,000 బస్తాలు పెట్టారు కానీ బయట నుంచి 10,000 వచ్చినాయి. ఏదైనా సేల్ ప్రెజర్ ఎక్కువ ఉందండి, కాకపోతే కింద రకాలు ఎక్కువ ఉన్నాయి. ఏది మన సిఎఫ్లు, బిఎఫ్లు, మీడియాలు, మీడియం బెస్ట్ రకాలు మార్కెట్లో ఎక్కువ సేల్ అయ్యే ఉన్నాయి. బెస్ట్ డీలక్స్కే కొద్దిగా సేల్స్ బాగుంది. కింద రకాలు అన్నీ సేల్ అవ్వట్లా, కొన్ని కొన్ని సేల్స్ అవుతున్నాయి.
దాని తర్వాత 334లు రన్నింగ్ మార్కెట్ 334లు 11,000 నుంచి 12,000 దాకా మీడియాలు జరుగుతున్నాయండి. మీ 11,500 నన్ను అడిగితే మీడియాలు, 12,000 కూడా కష్టమే. మీడియం బెస్ట్లు 12,500, మా 13,000 పైగా అందరూ లేరండి, ఎక్స్పోర్ట్ వాళ్ళు ఎవరూ లేరు. 34లు పెద్ద సేల్ లేదు, హడావుడి లేదు. బెస్ట్లు 13,000, 13,500 జరిగింది. సూపర్ 10 అయితే బెస్ట్లు 13,000, 13,500, 14,000 దాకా చూశాను. డీలక్స్ 14,500 నుంచి సూపర్ డీలక్స్ సూపర్ 10 15,000 చూశానండి నేను, అంత మించి చూడలేదు. ఇక తేజ గురించి మాట్లాడుకుంటే చూడండి, నిన్న మొన్న సంగతి అయితే తెలియదు కానండి, ఈరోజు మార్కెట్ అయితే స్లోగానే ఉంది. మీడియాలు 11,000 నుంచి 12,000 దాకా జరిగినాయి. మీడియం బెస్ట్ రకాలు 12,500, 13,000 జరుగుతుందండి. ఎక్కడన్నా ఒక చోట 13,500 వేశారు మీడియం బెస్ట్, నిండు రంగు రకాలు ఏంటో. ఇక బెస్ట్లు 14,000, 14,200 బెస్టే కానీ బెస్ట్ ప్లస్ అనుకోండి 14,500, డీలక్స్ అని అనుకోండి 14,500. సూపర్ డీలక్స్ నేను 14,600 చూశానండి, నేను అంత మించి చూడలేదు. 14,800 ఉందన్నారు, 15,000 ఉందన్నారు, నేనైతే చూడలేదు. మార్కెట్ నేను తిరిగినంత వరకు 14,500, 14,600 సూపర్ డీలక్స్లే జరిగింది మార్కెట్లో, ఆ డీలక్స్ కానీ సూపర్ డీలక్స్ కానీ. ఇక తాళ్ళు కూడా స్లోగా ఉందండి. తేజ తాళ్ళు కూడా 8,500 నుంచి 9,000 జరిగింది డీలక్స్ తాళ్ళు. లాల్కట్ రకాల తాళ్ళు నేను ఎక్కడ చూడలేదు. ఆర్మూర్ తాళ్ళు కూడా 7,000 దాకా చూశాను, 7,500 కలగలుపులు చూశాను. సీడ్ తాలు 5,000, 5,500 రంగులు లేవు. రంగులు కావాలంటే 6,000 నుంచి 7,000, 7,500 కలగలుపులు తాళ్ళు జరుగుతున్నాయి సీడ్ తాళ్ళు. 34 తాళ్ళు కూడా హడావిడి లేదండి. 5,000, 5,500 రంగులు లేవు. రంగులు కావాలంటే 6,000. డీలక్స్ తాళ్ళు, లాల్కట్ తాళ్ళు ఎక్కడ కనపడలేదు. మార్కెట్ జరిగింది చెప్పాను, స్లోగా ఉందండి మార్కెట్, అదొకటి గమనించండి. ఈరోజు ఏందనేది చూడండి, నిన్నటి సంగతి మొన్నటి సంగతి వదిలేయండి, స్లోగా ఉంది మార్కెట్. లైక్ చేయడం మర్చిపోకండి. రేపు మార్కెట్తో కలుస్తాను. బాయ్.